క్రీస్తు రాకడ గురించి, అబద్ధ క్రీస్తు గురించి, ఈ లోకం యొక్క అంతం వివరంగా బైబిల్లో రాయబడి ఉంది అని నమ్మకమున్న మీ అందరికీ ఈ ఇద్దరు సాక్షుల గురించి తెలిసే ఉంటుంది. మనం గత వీడియోలలో కూడా చాలాసార్లు ప్రస్తావించాం. క్రీస్తుకు విరోధిగా లేచే ఆ దుర్మార్గుడికి వ్యతిరేకంగా ఈ ఇద్దరు సాక్షులు ప్రవచిస్తారు. ప్రకటన గ్రంథం పదకొండవ అధ్యాయము మూడవ వచనంలో దేవుడు ఇలా సెలవిస్తున్నాడు, నేను నా ఇద్దరు సాక్షులకు అధికారం ఇచ్చెదను, వారు గోనెపట్ట కట్టుకుని వెయ్యి రెండు వందల అరవది దినములు ప్రవచింతురు. పన్నెండు వందల అరవై రోజులు అంటే సరిగ్గా మూడున్నర సంవత్సరాలు అన్నమాట. చాలా మంది అనుకునే విషయం ఏంటంటే వాళ్ళు ఎప్పుడో ఒకరోజు సడన్ గా ఉన్నట్టుండి వచ్చేస్తారని. కానీ అలా కాదు. వాళ్ళ రాక వెనుక దేవుని ఖచ్చితమైన ప్రణాళిక ఉంది. ఆ పన్నెండు వందల అరవై రోజులు ఎప్పుడు మొదలవుతాయో మనం పట్టుకోగలిగితే ఆ ఇద్దరు సాక్షులు ఎప్పుడు అడుగు పెడతారో మనం ఖచ్చితంగా చెప్పేయొచ్చు. వాళ్ళు రావడానికి ఒక పెద్ద సూచన ఉంది. ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయము మొదటి వచనంలో ఉంది చూడండి. మరియు ఒకడు చేతికర్ర వంటి కొలకర్ర నాకిచ్చి, నీవు లేచి దేవుని ఆలయమును